మన్ కీ బాత్ మనసులోని మాట నూట ఇరవై నాలుగవ సంచికపై ముఖాముఖి వింటారు. అతిథి Akashvani విశ్రాంత కార్యనిర్వహణ అధికారి ఆర్వి రమణమూర్తి, పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలతో మమేకమై సంభాషించే ప్రత్యేక కార్యక్రమం మన్ కీ బాత్ మనస్సులోని మాట. ఈ కార్యక్రమంలో ప్రధాని సామాజిక అంశాలు, స్ఫూర్తిదాయకమైన వ్యక్తులు, యువత, మహిళా శక్తి, సాంప్రదాయాలు వంటి పలు విషయాలపై ప్రసంగిస్తారు. ప్రతి నెల చివరి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ప్రసారమయ్యే మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా నిన్న జరిగిన మన్ కీ బాత్ నూట ఇరవై నాలుగవ సంచికలో ప్రధాని మాట్లాడిన అంశాలపై స్పందించేందుకు స్టూడియోలో మనతో ఉన్నారు ఈనాటి అతిథి శ్రీ ఆర్వి రమణమూర్తి గారు. ఆకాశవాణితో ముప్పై ఏళ్ల అనుభవం కలిగి సాహితీవేత్తగా పలు రచనలు చేసి కార్యనిర్వహణ అధికారిగా ఎన్నో కార్యక్రమాలను రూపొందించిన రమణమూర్తి గారిని అడిగి నిన్నటి మన్ కీ బాత్ కార్యక్రమం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అమ్మ మణి.
ప్రధాని ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ మన్ కీ బాత్ కార్యక్రమం గురించి ఒక్కసారి మీ మాటల్లో వివరిస్తారా?
ఇప్పుడు మనం అడ్వర్టైజ్మెంట్ చూస్తూ ఉంటాం, భక్తునికి భగవంతునికి అనుసంధానమైంది అగరబత్తి అని. అదేవిధంగా ప్రజలకి, పాలితులకి, పాలించేవారికి ఒక అనుసంధానం. అయితే వాళ్ళు అన్ని చోట్లకే వాళ్ళు వెళ్ళలేరు ప్రధానమంత్రి. అలాగే ప్రజలు అందరూ ప్రధానమంత్రిని కలవడానికి వీల్లేదు. అటు ప్రధానమంత్రికి ఈ ప్రజలకి మన్ కీ బాత్ని Akashvani అందిస్తున్నది. అంటే ఇప్పుడు ప్రధానమంత్రి ఈరోజు చెప్తున్నారు, ఇంకోటి అంటున్నారు ఆయన, మళ్ళా మీరు నెక్స్ట్ టైం నేను మాట్లాడడానికి మీ అందరూ ఏమిటి మాట్లాడాలి ఏమిటి అని చెప్పండి అంటే ప్రజల భావాలు ఆయనకి అలా తెలుస్తున్నాయి. ప్రజలు చెప్పిన తర్వాత ప్రధానమంత్రి తన భావాలు తన భావాలంటే అక్కడ ప్రభుత్వం ఏమిటి చేస్తున్నది, మీరు ఏమిటి కోరుతున్నారు. ప్రధానమంత్రి అంటే అతను దేశ పాలనకి ఒక ప్రతిరూపం. ప్రధానమంత్రి చెప్తున్నారంటే నా ప్రభుత్వం మీకు ఇది చేస్తున్నది, మీరేమిటి కోరుకుంటున్నారు అని ఆయన ఒక నమో యాప్ అని పెట్టి ఆ యాప్లో లోడ్ చేయమంటున్నారు. ఫోన్ నెంబర్లు ఇస్తున్నారు, దానికి తగిన ప్రచారం కూడా ఇస్తున్నారు ముందుగా, అప్పటికప్పటికి కాకుండా, అంటే ప్రజలు కూడా ఒకసారి ఆలోచించుకొని ఈ విధంగా ఈ మన్ కీ బాత్ దేశ ప్రజల మాటను కూడా అనొచ్చు.
నిన్న జరిగిన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని ముందుగా ఇటీవల కాలంలో అంతరిక్ష రంగంలో భారతదేశం సాధించిన ఘనత గురించి తెలియజేస్తూ శుభాంశు శుక్లాని ప్రత్యేకంగా అభినందించారు. అలాగే స్టార్టప్స్ అనేవి, ఈ అంకుర సంస్థలు అనేవి ఈ కార్యక్రమంలో అంటే అంతరిక్ష రంగంలో ఎంతగా ఉపయోగపడుతున్నాయి అనే దాని గురించి కూడా ప్రత్యేకంగా ప్రస్తావించారు ప్రధాని. ప్రస్తుతం భారతదేశంలో అంతరిక్ష పరిశోధనా సంస్థ ఎలా ఉంది, అలాగే అంకుర సంస్థలు వాటికి ఏ విధంగా తోడ్పడుతున్నాయి అనేదాన్ని మీ మాటల్లో వివరిస్తారు?
ఇప్పుడు ఆయన చెప్పారు శుభాంశ గురించి. అంటే మన దేశం మన దేశీయుణ్ణి అంతరిక్షంలో పంపించడంలో ఎంత కృషి చేసిందో తెలుస్తున్నది. ఒకప్పుడు మనం తుంబా కేరళలో ఉంది, తుంబా రాకెట్ లాంచింగ్ నుంచి రోహిణి, ఇలాంటివి మనం పంపించేవాళ్ళం.
అవును.
ఆ తర్వాత పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో రాకేష్ శర్మ వెళ్ళారు. ఆయన్ని అప్పుడు ఆనాటి ప్రధానమంత్రి మీకు భారతదేశం ఎలా కనబడుతున్నది అని అడిగారు. ఆయన ఏమన్నారు అంటే సారే జహాసే అచ్చా ఆయన అనడం జరిగింది. ఈ సారే జహాసే అచ్చా అన్నది ఈరోజు చాలా గొప్పదని ఎలా నేర్చుకుందంటే శుభాంశు శుక్లా మళ్ళా వెళ్ళాడు. నాలుగు టీముల్లో ఆయన హెడ్గా ఉన్నాడు. నాయకత్వం వహించే స్థాయికి మనం వెళ్ళాం. ఈయన్ని ప్రధానమంత్రి అడిగారు భారతదేశంలోని మ్యాప్లో చూస్తున్న దానికన్నా పెద్దదిగా ఉన్నది అని. ఆ మ్యాప్లో చూస్తుంటే పెద్దదిగా ఉన్నట్లుగానే మన అంతరిక్షయానం కూడా పెరిగింది. మనతో పాటు అంతరిక్షయానంలోకి మిగతా దేశాల వాళ్ళు కూడా కమర్షియల్గా కూడా మనం పంపిస్తున్నాం. ఆ స్థాయికి మనం వెళ్ళాం. ఆనాటి రాకేష్ శర్మకి ఈనాటి శుభాంశు శుక్లా యాత్రకి మధ్యలో మనం చెప్పుకోవాల్సింది చంద్రయాన్. ఒకటి రెండు వైఫల్యాలు వస్తాయి, కానీ అక్కడ ఆగిపోలేదు భారతదేశం. శుభాంశు శుక్లా అక్కడ వెళ్ళడం అన్నది భారతదేశంలో బాలలకి ఒక ప్రోత్సాహం, అంటే రాబోయే సైంటిస్టులకి పెట్టుబడి, రాబోయే సైంటిస్టులు తయారు చేసుకోవడం ఇది. ఏంటంటే చూశారు చాలామంది, చూసి పెద్దవాళ్ళు ఇన్స్పైర్ అవుతారు, పిల్లలు కూడా శుభాంశు శుక్లాలాగా వెళ్ళాలి, రాకేష్ శర్మలాగా వెళ్ళాలి అన్న జిజ్ఞాస కలిగిస్తున్నది. ఒకప్పుడు ఒకటో రెండో స్టార్టప్లు ఉండేవి, విదేశాల నుంచి దిగుమతి చేసుకునే వాళ్ళం. ఈరోజు ఆ స్టార్టప్లు దాదాపుగా ఓ రెండు వేల దాకా పెరిగాయి. అంటే మనం సైన్స్ డెవలప్ అవుతున్నాము, మిగతా దేశాలకి మనం ఒక ఆదర్శంగా నిలుస్తున్నాం. ఆ విషయాన్ని ఆయన ప్రస్తావించడం అంతరిక్షయానంలో దేశ ప్రగతికి చిహ్నంగా మనం భావించవచ్చమ్మా.
ఓకే. నిన్నటి కార్యక్రమంలో ప్రధాని మాట్లాడుతూ పిల్లల్లో సరికొత్త ఆలోచనలు రేకెత్తే విధంగా విద్యా విధానం ఉండాలి అంటూ దీనికోసం ప్రత్యేకంగా ఇన్స్పైర్ మానక్ అనే ఒక ప్రత్యేక కార్యక్రమం ఉంది అని మాట్లాడారు. ఏమిటండి ఇన్స్పైర్ మానక్?
ఇన్స్పైర్ మానక్ అంటే పిల్లలు చదువు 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 అనే కాదు, ఆ చదువు మనకి ఉపయోగం ఉండాలి. మన చుట్టూ పరిస్థితుల్లో ఏవి జరుగుతున్నాయి దాన్ని బట్టి మనం ఉత్తేజం పొందాలి. ఉత్తేజం పొంది మనకి ఒక గమ్యం ఏర్పరచుకోవడానికి. చదువుతున్నప్పుడు కూడా నేను డాక్టర్ అవుదాము లేకపోతే సైంటిస్ట్ని అవుదాము అన్నట్టుగా ఈ సైన్స్ మీద వాళ్ళకి జిజ్ఞాస కలిగించడానికి ఇన్స్పైర్ మానక్ అన్నది వచ్చింది. దీనివల్ల ఏంటంటే ఈ పిల్లలు ఇప్పుడు నేషనల్ సైన్స్ డే ఇలాంటివి ఉంటుంటాయి కదా, చిన్న ప్రయోగాలు చేయడం, ఈ రకంగా పిల్లల్లో కలిగే ప్రోత్సాహం రేపు వాళ్ళని మనకి చాలామంది సైంటిస్టుల్ని, శాస్త్రవేత్తల్ని ఇలాంటి వాళ్ళని తయారు చేస్తుంది. దానికి ఏంటంటే ఇప్పుడు ఇన్స్పైర్ మానక్ ఈ ఉద్యమం గురించి పిల్లలకి వాళ్ళకి స్కూళ్ళలోని ప్రచారం చేయడం, అలాగే యువకులకి కాలేజీలో ప్రచారం చేయడం వల్ల వీళ్ళు ఆలోచన పెరుగుతుంది, సైన్స్ వైపు కూడా వాళ్ళకి దృష్టి వెళ్తుందమ్మా.
వచ్చే నెలలో జరగబోయే జ్యోతిష్యం, ఆస్ట్రోఫిజిక్స్ ఒలింపియాడ్ గురించి కూడా ప్రస్తావించారు. ఒలింపిక్స్ని, ఒలింపియాడ్ని కూడా మనం నిర్వహించగలిగే సత్తా ఉంది అని ప్రపంచ దేశాలకు నిరూపిస్తోంది. ఈ కొన్ని సంవత్సరాల వ్యవధిలో ఇంతగా భారతదేశం అభివృద్ధి చెందింది అంటే దీనికి క్రెడిట్ మీరు ఎవరికి ఇస్తారండి?
ఒక రకంగా ప్రభుత్వం ప్రోత్సాహం ఉంది. తర్వాత మనం ఒక ఒక ఏషియాడ్ మనం ఇక్కడ చేసాం, కామన్వెల్త్ గేమ్స్ చేసాం, నేషనల్ గేమ్స్ విశాఖపట్నంకి ఆరు క్రీడలు ఇచ్చారు, పోర్ట్ స్టేడియంలో జరిగింది.
హ్మ్. అవును.
అంటే ఒక్కొక్కటి అలాగా పెరుగుతున్నది. ఈ స్థాయికి మనం వచ్చాం. ఒకటి మీరు జ్ఞాపకం చూసుకోండి, ఒకానొకప్పుడు మనకు ఒకే ఒక కాంస్య పథకం వచ్చింది ఒలింపిక్స్లో, కరణం మల్లేశ్వరి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఒకటి కాదు ఐదు ఆరు గోల్డ్ మెడల్స్ సంపాదిస్తున్నాం, బ్రాంజ్ మెడల్స్ ఇవన్నీ పదకొండు దాకా వచ్చాం. రాబోయే కొద్ది రోజుల్లో మనం ఒలింపిక్స్ను కూడా నిర్వహించడానికి సిద్ధపడుతున్నాం. అంటే క్రీడారంగంలో కూడా మనం ముందంజ ఉంటున్నాం.
హ్మ్.
ఎప్పుడు ముందంజ ఉంటుంది? ఇంట్లో వాళ్ళు ప్రోత్సహించాలి. అలాగే మరి ఇంత ఒక కుటుంబం, దేశం అంటే వంద కుటుంబాలు, వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు. ఈ కుటుంబాలను ఎవరు ప్రోత్సహిస్తారు? ప్రభుత్వం. రకరకాల పథకాలు వస్తున్నాయి. తర్వాత మనకి స్టేడియంలు కట్టుతున్నారు. ఇలాగా క్రీడా స్ఫూర్తి పెరిగింది, క్రీడా విజయాలు సాధిస్తున్నాం.
హ్మ్.
అదే కాదు, ఒలింపిక్సే కాదు, మిగతా వాటిల్లో కూడా మన కోనేరు హంపి చెస్లో ఫైనల్స్కి వెళ్ళిన తొలి భారతీయురాలైంది.
ఓకే. చెస్.
అలాగా ప్రణాళికలు ప్రభుత్వం వేస్తుంది, కానీ అమలు జరిపేవాళ్ళు బాగా జరపాలి. వాటిని పొందవలసిన వాళ్ళు వాళ్ళు సక్రమంగా వినియోగించుకుంటే మనం ఒలింపిక్స్ క్రీడలు నిర్వహించడం కాదు, మనం మెడల్స్ కూడా సాధించడానికి అవకాశం ఉందమ్మా.
ఓకే. సార్, ఎలాగో మీరు స్పోర్ట్స్ గురించి మాట్లాడారు కాబట్టి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో మాట్లాడుతూ దేశాన్ని స్పోర్టింగ్ సూపర్ పవర్గా చేసే ఖేలో భారత్ రెండు వేల ఇరవై ఐదు ప్రోగ్రాం గురించి కూడా మాట్లాడారు. అయితే మీరు అన్నట్టుగా ప్రభుత్వం ఎన్ని రకాల కార్యక్రమాలు చేసినప్పటికీ, పథకాలు అమలు చేసినప్పటికీ పాఠశాలల్లోనూ, కళాశాలల్లోనూ, విశ్వవిద్యాలయాల్లో వాటిని అమలు చేయాలి కదండి పిల్లలకు ఆటలు అనేది.
అవునండి.
ప్రస్తుత విద్యా విధానం చూస్తే కేవలం మల్టీ స్టోరీడ్ బిల్డింగ్సే కనపడుతున్నాయి తప్ప గ్రౌండ్ కనపడట్లేదు. మరి దీన్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
పూర్వం ఒక పద్ధతి ఉండేది. మా ఊరికి హై స్కూల్ కావాలి అని ఎవరైనా విజ్ఞప్తి చేస్తే మీకు మైదానం ఉందా అని అడిగేవారు. నది కొండల్లో పుడుతుంది, ఇంత చిన్నదిగా కనబడుతుంది, దానివల్ల ఉపయోగం కూడా పెద్దగా ఉండదు. ఆ నది మైదానంలోకి వచ్చిన తర్వాత విశాలం అవుతుంది. విశాలమైన తర్వాత ఆ నది నీరు అక్కడ పుట్టిన వాళ్ళకి, ఆ పెరుగుతున్న వాళ్ళకి పంటలకు ఉపయోగపడుతుంది. అలాగే స్కూల్లో చదివే పిల్లలకి ఒక మైదానం ఉండాలి, లేకపోతే వాళ్ళు ఎక్కడ ఆడతారు? ఈ స్కూల్స్కి ఖచ్చితంగా మైదానం ఉండాలన్నది ఒకటి పెట్టాలమ్మా. రెండోది, మైదానం లేకపోతే అద్దె మైదానం అయినా ఉండాలి. ఖచ్చితంగా ఆటలు ఆడించాలని నిబంధన కాదు.
హ్మ్.
మీ స్కూల్ వాళ్ళు అప్పుడు స్థానికంగా ఆటలు అవుతూ ఉంటాయి, రాష్ట్ర స్థాయిలో ఆటలు అవుతాయి. మీ రిప్రజెంటేషన్ ఖచ్చితంగా ఉండాలి. ఉండకపోతే మీకు లైసెన్స్ రద్దు చేస్తాం. నువ్వు మేడ మీద మేడ కట్టు, ఒక్కొక్క మేడకి ఒక్కొక్క స్పోర్ట్స్ మెన్ తయారు చేయి.
హ్మ్.
ఐదు అంతస్తులు ఉంటే ఒక ఏడాదిలో నీకు ఐదు మంది స్పోర్ట్స్ మెన్ తయారవుతారు. పట్టణంలో వసతులు ఉండి అవకాశం ఉన్నప్పుడు చదువు ఒకటే కాదు, చదువు చదవాలంటే మనిషికి శారీరక బలం ఉండాలి, ఒత్తిడిని తట్టుకునే శక్తి ఉండాలి. చదువుకున్న తర్వాత వాడు కొంచెం రెస్ట్ ఇద్దామంటారు. రెస్ట్ ఇద్దామంటే లేజర్ అంటే ఖాళీగా కూర్చోవడం కాదు. ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని మీద ఆసక్తి తగ్గినప్పుడు ఫిటిగ్ అంటాం మనం, ఆసక్తి తగ్గిపోతుంది. అది తగ్గినప్పుడు అది ఇంకో పనిలోకి మనం మరలాలి. మరలితే ఈ పని నుంచి ఆ పనిలో మరలితే మనకు కొత్త ఉత్సాహం వస్తుంది.
అలాగే చదువుకునే పిల్లల్ని ఆటలు ఆడించండి. పూర్వం ఆడేవారు, ఖో ఉండి, ఖోఖో ఉండేది, కబడ్డీ ఉండేది, జావలిన్ త్రో ఉండేది, డిస్కస్ త్రో ఉండేది, జంపింగ్ ఉండేది, high jump, long jump, pole jump ఇన్ని ఉండేవి. ఇప్పుడు ఏ జంపు లేదు, ఒకటే జంపు. ఈ క్లాస్ నుంచి ఆ క్లాస్కి జంప్ చేసామా. పిల్లలకి చదువుతో పాటు తల్లిదండ్రులు కూడా ఇన్సిస్ట్ చేయాలి. ఏదో స్పోర్ట్స్ క్లాస్ నామకే వాస్తే అని కాదు, అంటే చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు క్రీడలు ఉండాలి. ఈ క్రీడలు నేర్చుకోవడం వల్ల ఒకవేళ చదువులో రాణించలేకపోయినా దీంట్లో రాణిస్తావు, దీనిలో రాణించినా దేశానికి నువ్వు పథకం తెస్తావు, కోట్ల మందికి నువ్వు ప్రతినిధిగా వెళ్తావు. ఆటలు ఉండాలి. తల్లిదండ్రులు స్కూళ్ళని ప్రెజర్ చేయాలి. మా పిల్లలకి ఐదు రోజులు పాఠం చెప్పండి, ఆరో రోజు ఆటలు ఆడించండి. అలాగే మన స్వాతంత్ర సమరవీరుల రిపబ్లిక్ డేలో కూడా మా జిల్లాలో ఇన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, ఈ ఇంతమంది సంపాదించారు అన్నది ప్రభుత్వ యంత్రాంగం చెప్పగలగాలి. దానికి స్కూల్స్ వాళ్ళు సహకరించాలి.
ఓకే.
అప్పుడు ప్రధానమంత్రి గారు కోరింది నెరవేరుతుంది. ఎందుకంటే మనం ఒలింపిక్స్ చేస్తామని చెప్తున్నాం.
అవును.
ఒలింపిక్స్ చేస్తామంటే ఎందుకు? మనలో క్రీడాశక్తి పెరగాలి, మన పిల్లలు చూడాలి, రేపు మన పిల్లలు అందులో పార్టిసిపేట్ చేయాలి. అదమ్మా ఆయన ఉద్దేశం.
ఓకే. ప్రస్తుతం భారతీయులందరూ గర్వించదగ్గ అంశం ఏమిటి అంటే భారతదేశంలోని దాదాపు పన్నెండు చారిత్రాత్మక ఫోర్ట్స్, కోటలు ఏవైతే ఉన్నాయో అవి వరల్డ్ హెరిటేజ్ సైట్స్గా గుర్తింపు పొందాయి.
అవును,
సో దీని గురించి కూడా ప్రస్తావించారు ప్రధాని గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో.
అవునండి, చాలా కోటల గురించి
ఈ కోటల్ని పిల్లలు, యువత ప్రతి ఒక్కరూ కూడా సందర్శించాలి. వాటి వెనక ఉండే కథలు ఏమిటి అనేది తెలుసుకోవాలి. కోటలు, ఈ ఫోర్ట్స్ని సందర్శించడం వల్ల మనం ఏం నేర్చుకుంటాము, ఏం చెప్పాలని ప్రధాని ఉద్దేశం అండి?
అంటే ఆయన చెప్పింది, మనం ఒక సినిమాలో డైలాగ్ ఉంది, చెప్పింది విను చరిత్ర అడక్కని.
హ్మ్.
చరిత్ర అడగాలి, ఎందుకంటే మన చరిత్ర మనం తెలుసుకోవాలి. కోటల సందర్శనం అంటే మీరు కోటను చూడడం అని కాదు, అంతర్గతంగా కోటల్లో ఒక విజ్ఞాన శాస్త్రం ఉంది.
హ్మ్.
కోణార్క దేవాలయంలో ఆ మీదకి ఆ శిలను ఎలా తీసుకెళ్లారు. ఒక కోటకి నేను వెళ్ళాను దౌలతాబాద్లో, చాలా దూరం తిరిగి వెళ్ళాం. ఆయన చూశాడు, ఇలా తీసుకొచ్చాడు, మళ్ళీ అక్కడికి వచ్చాం, రెండు నిమిషాల్లో వచ్చాం. ఇలా వెళ్తున్నప్పుడు అది మనకి కనబడదు.
ఓకే.
అక్కడ ఇంజనీరింగ్ టెక్నాలజీ, బుర్హాన్ షా అని కోట ఉంది. ఆ కోటలో తపతీ నది నీరు, రహీం అని వినుంటారు కవి, రహీము ఒక సేనాపతి, కవి, ఇంజనీర్ కూడా.
హ్మ్.
ఆయన ఏం చేశాడంటే బుర్హాన్పూర్ కోటకి తపతీ నది నీరుని తీసుకెళ్ళాడు. కాలుని తవ్వి ఒక చోట కుండీ కట్టించాడు. వాటికి ఎక్కడా ఉండదు కాలు నీరు, అలా నీరు పెరిగిపోతూ ఉంటుంది, నీరు మీదకి లేస్తూ ఉంటుంది. ఇంకో ఎత్తులో ఇంకో కుండీ పెట్టించి దీని నుంచి దానికి ఒక మార్గం పెట్టించాడు. ఈ కుండీ నిద్దుతునుకోండి, ఈ వాటర్ ప్రెషర్కి ఈ నీరు వెళ్ళి ఆ కుండి ఎత్తు కుండీలో, ఆ ఎత్తు కుండి నుంచి ఆ ఎత్తు కుండి, అలాగా కోటలోకి తీసుకెళ్ళాడు.
ఆ!
అసలు కోటలు ఎందుకు సందర్శన చేయాలంటే తిరగాలి మనిషి. మనిషి తిరగకపోతే జీవితం అనే పుస్తకంలో ఒకే ఒక పేజీ చదవగలడు. నేను ఈ ఊళ్ళోనే ఉన్నాను, విశాఖపట్నంలో ఉన్నాను, విశాఖపట్నం చదువుకున్నాను, విశాఖపట్నంలో ఉద్యోగం చేశాను, విశాఖపట్నంలో రిటైర్ అయ్యాను, నా పిల్లలు విశాఖపట్నంలో ఉన్నారంటే మనం కూపస్థ మండూకం అంటాం. కాకుండా తిరగాలి. తిరగాలంటే మనకేముంటుండాలి? దేవాలయాలు, కోటలు. ఈ కోటల్లో మనకి చరిత్ర తెలుస్తుంది.
హ్మ్.
సైన్స్ కట్టడం ఏ రకంగా కట్టడం, ఈరోజు సిమెంట్ ఉంది, దిట్టమైన బిల్డింగులు కడుతున్నాం, యాభై ఏళ్ళకు కూలిపోతున్నాయి.
హ్మ్.
వందల సంవత్సరాల కోటలు ఎలా నిల్చున్నాయి, ఏం టెక్నాలజీ ఉంది, అది మనకి అంటే మన శాస్త్ర విజ్ఞానాన్ని, మన చరిత్రని అక్కడ ఏ రాజు పాలించాడు, ఏ రాజు సాహిత్యాన్ని వృద్ధి చేశాడు, అక్కడికి వెళ్ళగానే తలుచుకుంటాం.
హ్మ్. హ్మ్.
అందువల్ల కోటలు సందర్శించాలి. గుల్బర్గా కోట గురించి చెప్పారు, తర్వాత కలింజర్ కోట గురించి చెప్పారు, తర్వాత రణతంబోర్.
హ్మ్.
ఈ రణతంబోర్ కోటని అల్లావుద్దీన్ ఖిల్జీ వాళ్ళ గురువు గారిని పిలిచి నేను అలెగ్జాండర్ లాగా ప్రపంచాన్ని జలి జయించాలి అనుకుంటున్నానంటే ఆయన గురువు ఖాజా అల్లా ఉల్ ముల్క్ ఆయన ఏం చెప్తాడంటే, నువ్వు రణతంబోర్ కోటను ఒకటి జయించు, ప్రపంచాన్ని జయించినట్టుగా లెక్కని.
హ్మ్. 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 ఓకే.
అంటే ఎంతమంది వచ్చినా దాన్ని జయించలేకపోయారు, విజయం సాధించారు. ఆ కోటను చూస్తే కోట, అక్కడ ప్రజలు, ఆనాటి జీవన విధానం ఇవన్నీ తెలుస్తాయి. అది మనకు వారసత్వ సంపద. పన్నెండు కోటల్ని యునెస్కో గుర్తించింది. పన్నెండు కోటలను గుర్తించిందంటే ఆనాటి వాళ్ళ మన కృషికి గుర్తింపు. అలాగా మన వాటి గురించి తెలుసుకోవాలంటే ప్రధానమంత్రి చెప్పినట్టుగా ఆ పన్నెండు కోటలే కాదు, బోల్డు కోటలు ఉన్నాయి. ఇప్పుడు కొండపల్లి కోట, ఉదయగిరి కోట, హంపి, మన పక్కన ఉంది విజయనగరం కోట, రాతి కోట, ఇవన్నీ మన చరిత్రకి తార్కాణాలు. సైన్సు విజ్ఞానం కూడా, సంగీతం, సాహిత్యం అవన్నీ అక్కడ వెళ్ళి విరిసాయి. వాటిని అన్నింటినీ మనం దర్శిస్తే జీవితం అనే పుస్తకంలో చాలా పేజీలు చదివిన వాళ్ళం అవుతాం.
మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోదీ ఎందరో స్ఫూర్తిదాయకమైన వ్యక్తుల గురించి కూడా ప్రస్తావించడం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రాసెస్లో భాగంగా నిన్న మన్ కీ బాత్ కార్యక్రమంలో అమరవీరుడు ఖుదీరామ్ బోస్ గురించి మాట్లాడారు. ఎందరో అన్సంగ్ హీరోస్ కూడా ఉండిపోయారు, అలాంటి వారి గురించి కూడా ప్రస్తావిస్తూ ఉంటారు. సో ఇప్పుడు విద్యార్థులు అలాంటి వారి గురించి చదవాలి, దేశభక్తిని నరనరాన నింపుకోవాలి అంటే ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీ ఉద్దేశం అండి?
అంటే ఇప్పుడు ఆయన ఖుదీరామ్ బోస్ గురించి చెప్పారు. చిన్నతనంలో ప్రాణత్యాగం దేశం కోసం, ఇంటి గురించి కాదు.
అవును.
గురజాడ అప్పారావు చెప్పారు, సొంత లాభం కొంత మానుకొని దేశం కోసం పాటుపడబోయని. ఈ రోజే కాదు, ఆ రోజు వాళ్ళు సొంత లాభం కొంత మానుకోలేదు, పూర్తిగా మానుకున్నారు. ఖుదీరామ్ బోస్, కర్తార్ సింగ్. మీకు ఇంకో మాట చెప్తాను. బాలుడు, పన్నెండు సంవత్సరాల బాలుడు బాజీ రౌత్ ఒరిస్సాలో డెంకనాల్లో పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో బ్రాహ్మణి నది ఒడ్డున నీలకంఠాపూర్ అని ఉంది. ఈ బ్రిటిష్ వాళ్ళు అక్కడ ఆందోళన చేస్తున్న వాళ్ళ మీదకి దాడికి బ్రిటిష్ వాళ్ళు బయలుదేరారు. అయితే అక్కడ వాళ్ళు లోకల్గా వాళ్ళ సంఘం ఏర్పాటు చేసుకున్నారు. ఈ నది దగ్గర అక్కడ కాపలా పెట్టేవారు, ఎవరైనా వస్తే తెలియడానికి. అక్కడ బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, బ్రాహ్మణి నది దాటి నీలకంఠాపూర్ వెళ్ళాలి, ఎవ్వరూ లేరు. ఒక అబ్బాయి ఉన్నాడు, బాజీ రౌత్ అబ్బాయి పేరు, పన్నెండు సంవత్సరాల అబ్బాయి. ఆ అబ్బాయిని పిలిచి పడవ తీయన్నారు. నేను పడవ తీయను అన్నాడు. దాటించాలి ఊరు, ఎంత బతిమాలేరు, వినలేదు. ఒక పోలీసు కోపం వచ్చి కొట్టాడు. ఆ అబ్బాయి గాయమైంది. గాయం అయినా పడవ తీయలేదు, గట్టిగా కేకలేశాడు పోలీసులు వస్తున్నారని. ఆ రాత్రి ఆ అబ్బాయి చనిపోయాడు. పన్నెండు సంవత్సరాల పిల్లడు దేశం కోసం ప్రాణత్యాగం చేశాడు. అతని గురించి the boat boy అని సచిత్ రౌత్ రాయ్ ఒక పెద్ద దీర్ఘ కవిత రాశాడు. ప్రధానమంత్రి చెప్పింది ఇలాంటి వాళ్ళ గురించి మనం తెలుసుకోవాలి. నర నరాల్లో దేశభక్తి పెరగడానికి అవకాశం. మనం మన దేశం కోసం ప్రాణాలు త్యాగం చేశారు, వాళ్ళ గురించి తెలుసుకోవాలి. అది ఆయన సూచనప్రాయంగా తెలియజేశాడు. అది విన్న తర్వాత ఓహో ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని అలాగే తెలుస్తుందమ్మా.
ఆగస్టు పదిహేను అనగానే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది స్వాతంత్ర దినోత్సవం అనే విషయం. అయితే ఆగస్టు పద్నాలుగును కూడా ఒక ప్రత్యేకమైన పేరుతో, అంటే విభజన్ విభీషిక స్మృతి దివస్ అనే విధంగా జరుపుకుంటాము అని ప్రధాని ప్రస్తావించారు. ఏంటండి ఈ విభజన్ విభీషిక స్మృతి దివస్ అంటే?
అంటే మన దేశానికి స్వాతంత్రం ప్రకటించగానే అటు పాకిస్తాను ఇటు ఇండియా. పాకిస్తాను పద్నాలుగో తేదీని వాళ్ళు స్వాతంత్రం జరుపుకుంటున్నారు, మనం పదిహేను. అర్ధరాత్రి నెహ్రూ గారు త్రిష్టి విత్ డెస్టినీ అని అర్ధరాత్రి భారతదేశానికి స్వాతంత్రం అర్ధరాత్రి ప్రకటించుకోం కనుక మర్నాటికి ప్రకటించుకున్నారు. కానీ రేడియోలోని అర్ధరాత్రి పన్నెండు గంటలకి త్రిష్టి విత్ డెస్టినీ అని చెప్పి మాట్లాడడం జరిగింది. అప్పుడు మనకి మద్రాసులో తెలుగు ఉండేది. బాలాంతరపు రజనీకాంతారావు గారు ఉదయం మాయనహో అని ఒక పాటని సూర్యకుమార్ గారు వాళ్ళు తమిళం పాట అయిన తర్వాత పాడారు. ఆ టైంలో దేశ విభజన జరిగిన తర్వాత భారతదేశంలో ముస్లిమ్స్కి పెద్ద ఇబ్బంది ఏం కలగలేదు. కానీ అక్కడి నుంచి ఆ పంజాబ్ ప్రాంతం నుంచి వందలాది మందిని నిరాశ్రయులై వచ్చేసారు. స్వాతంత్రం వచ్చిన టైంలో వాళ్ళంతమంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవడానికి ఇది పనికొస్తుంది. అంటే మన ప్రజలు అంత బాధపడ్డారు దేశ స్వాతంత్రం కోసం. దేశ స్వాతంత్రం రాగానే వాళ్ళు ఆ ఇడుములు ఎదుర్కొన్నారు. ఇటువంటి దినాన్ని మనం మన గురించి మనం ఒక ఒక గొప్ప పని జరిగిందంటే శ్రీశ్రీ గారు అంటారు, ఈ భవనానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు అని. ఆ రోజు అంతమంది పోయారు, వాళ్ళని ఒకసారి గుర్తించుకోవడానికి బాగుంటుందని ఆయన ఒక సూచన చేస్తున్నారు.
చేనేత ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రధాని మోదీ పైథాలీ చీరల గురించి, అలాగే గిరిజన సంథానీ చేనేత చీరల గురించి కూడా తెలియజేశారు. ప్రాచీన చేనేతకి ఒక వైభవం కల్పిద్దాం, పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకొద్దాం అన్నారు.
అవునండి.
దీనికి ఎటువంటి చర్యలు తీసుకుంటే మంచిదంటారండి?
అంటే చేనేత అన్నది చాలా ఊళ్ళలో ఇప్పటికీ కూడా పాత పద్ధతుల్లోనే జరుగుతున్నది. ఇప్పుడు మనం ధర్మవరం పట్టు, ధర్మవరం పట్టు చీరలు వాళ్ళు ఎంతో కార్మికులు కష్టపడుతుంటారు, వాళ్ళకి ఆదాయం రాదు. ఒక్కొక్కసారి దళారీలు వాళ్ళు మోసపోతుంటారు. అలాంటి వాళ్ళకి ప్రత్యేకమైన పథకాలు ఇవ్వడం. మనకి పొందూరు ఖాదీ, బరంపురం పట్టు, మాధవరం చీరలు, ఉప్పాడ చీరలు, బండారులంక చీరలు, ఇలాంటివన్నీ అవి మనం కొనాలి. ఇప్పుడు వస్తువు తయారు చేసిన తర్వాత మన ప్రాంతంలో వస్తువు మనం కొనకపోతే ఎలాగమ్మా?
Vocal for local.
Vocal for local అని పూర్వం సంతలు జరిగేవి, ఇప్పటికీ అక్కడక్కడ జరుగుతున్నాయి. ఆ ప్రాంతం అవన్నీ కూడా వచ్చి అక్కడ వస్తే వాళ్ళ అమ్మకం జరిగేది. అలాగే మనం పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఇవి చేసినప్పుడు కూడా చాలా బట్టలు కొంటున్నప్పుడు మన చుట్టుపక్కల మన స్థాయిలో దొరికే వాళ్ళకు కొంటే వీళ్ళకు ఉపాధి కలుగుతుంది. తర్వాత ప్రభుత్వం కొన్ని పథకాలని ఇస్తున్నది. ఆ పథకాలని అధికారులు వాళ్ళకి అందజేట్టే చేయాలి. మనం తెలుసుకోవాలి ప్రభుత్వం ఎటువంటి పథకాలు ఇస్తున్నది. ఆ పథకాల ద్వారా వాటిని ఉపయోగించుకొని మన ఈ చీరలు చేనేతని, ఎందుకంటే ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు రాకముందు మన చేనేత చీరలు చాలా ఫేమస్.
డక్కా మజిలీని అనేవారు. చేత మడత పెట్టి అగ్గిపెట్టెలో పెట్టేవారు. చేనేత అనేది మనకి నెల్లూరు ప్రాంతం నుంచి కూడా బోల్డు వెళ్ళేవి. బ్రిటిష్ వాళ్ళ టైంలో పడిపోయి అవన్నీ మనం చేసుకోవాలంటే ఈ చేనేత ఉద్యమం ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా పెడుతూ ఉంటారు. ఇవన్నీ మనం ఉపయోగించుకోవాలమ్మా. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన ఉంటాయి. చాందేరి, అలాగే మహేశ్వరం, ఆ చీరలు చాలా ఫేమస్. ఈ వస్త్ర ప్రదర్శనలు అవుతూ ఉంటాయి. ఆ ప్రదర్శనలు అయినప్పుడు మనం ఖచ్చితంగా కొనాలి, చేయాలి.
వారికి మనం చేయూతనిచ్చినట్టుగా అవుతుంది.
చేస్తే చేయూతనిచ్చినట్టుగా ఉంటుంది.
మనకంటూ ప్రత్యేకంగా ఉన్నవి తాళపత్ర గ్రంథాలు. ఈ రాతప్రతులు, మాన్యుస్క్రిప్ట్స్ కోసం కూడా ఈరోజు మాట్లాడారు. అలాగే వాటి సంరక్షణ అనేది మన ప్రధాన బాధ్యత అని తెలియచేస్తూ ఈ మాన్యుస్క్రిప్ట్స్ని సంరక్షించడం కోసం ప్రారంభించిన జ్ఞాన భారతం మిషన్ గురించి కూడా చెప్పారు. ఈ జ్ఞాన భారతం మిషన్ గురించి మీరు వివరిస్తారా?
అవునండి. అంటే జ్ఞానభారత మిషన్ అన్నది మన భారతదేశంలో ఉన్న జ్ఞానాన్ని గురించి తెలుసుకోమని. తాళపత్ర గ్రంథాలు పదేళ్ళు పదిహేను ఏళ్ల కిందట అనుకుంటాను, ఆంధ్రదేశంలో కూడా తాళపత్ర గ్రంథాలు సేకరించారు. ఎందుకంటే మన విజ్ఞానం అంతా మనం ఇప్పుడు అంతరిక్షం గురించి చదువుకుంటున్నాం. ఆర్యభట్ట, సుశ్రుతుడు, చరక సంహితము ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ తాళపత్ర గ్రంథాల్లో ఉన్నాయి. ఇప్పుడు ఆయన చెప్పింది అంటే జ్ఞాన సంహిత. ఈ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. తమిళనాడులో చెప్పారు మారన్న అతను తాళపత్ర గ్రంథాలు ఆ లిపిని ఇప్పుడు ఆయన ప్రత్యేకంగా నేర్పుతున్నారు. అలాగే మన ఆంధ్రదేశంలోని మన తా సాహిత్యం అంతా తాళపత్ర గ్రంథాల మీదే ఉన్నది. ఆ తాళపత్ర గ్రంథాలు భద్రపరచడం ఒక పద్ధతి, వాటిని మనం నేర్చుకోవాలి. మారన్ గారు చేసినట్టుగా అవకాశం ఉన్న వాళ్ళు గ్రంథాల్లో ఏమున్నది అని తెలియజేయాలి, వాటిని ప్రచారం చేయాలి, వాటిని ఎలా భద్రపరచాలి అని నేర్పితే ఆ విజ్ఞానం అంతా మనకు వస్తుందమ్మా. అదే ఆయన సూచన ప్రాయంగా మీ దగ్గర ఎవరైనా తాళపత్ర గ్రంథాలు చదవగలిగిన వాళ్ళు ఉంటే అవన్నీ వాళ్ళకి తెలియజేయండి. ఎందుకంటే అవన్నీ వాటి ఆ పునాదుల మీదే ఇప్పుడు మన శాస్త్రం ఉంది. ఒక్కొక్కసారి మరిచిపోతున్న శాస్త్రం కూడా అవసరం వస్తుంది మనకి. మన ఆర్కైవ్స్ ఉంటాం, ఆర్కైవ్స్లో దాచి ఎప్పుడో తీస్తూ ఉంటాం అలాగనమాట.
పట్టుదల, సంకల్పం ఉంటే ఎటువంటి చెడు పని నుంచైనా సరే బయటపడి మనం సమాజంలో ఒక మంచి మనిషిగా మారొచ్చు అనడానికి ఉదాహరణ ఓం ప్రకాష్ సాహు అని తెలియచేస్తూ నక్సలిజాన్ని వీడి జనజీవన స్రవంతిలో కలిసిపోవచ్చు అనడానికి ఈయన ఒక ఉదాహరణ అని తెలియచేస్తూ చెప్పారు. అసలు ఈ నక్సలిజం వీడి మన మనుషుల్లోకి వచ్చి మన నార్మల్ సమాజంలోకి వచ్చే వాళ్ళకి మనం ఏ విధంగా హెల్ప్ చేయొచ్చు అంటారండి?
ఒకానొక టైంలో నక్సలిజం ఒక ఉద్దేశంతో ప్రారంభమైంది. ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి అన్యాయం జరుగుతున్నది, వాళ్ళకి కాపాడాలని. వాళ్ళు ఎప్పుడైనా ఒక మనిషి అభివృద్ధి చెందాలి అంటే అక్కడ వాళ్ళకి అవకాశాలు ఉండాలి. అందుకని ప్రభుత్వం ఏం చేస్తుందంటే అడవుల్లోని రోడ్లు వేయిస్తున్నది, పాఠశాల పెడుతున్నది, ఆధునిక సౌకర్యాలు పెడుతున్నది. తుపాకీతోటే మనం విజయం సాధించలేమమ్మా. చెప్తారు చూసారా, అగ్గిపెట్టికి బుర్ర ఉంది కానీ దానికి విజ్ఞానం లేదు అని. అది గీస్తే వెలుగుతుంది, వెలిగిన తర్వాత పూర్తిగా కాలిపోతుంది. అలాగే తుపాకీతో మనం అన్నీ సాధించలేము, దానికి మార్పు చెందాలి. ఈ మధ్య రెండు రోజులు మూడు రోజులు బట్టి మనం ప్రాంతీయ వార్తల్లో వింటున్నాం, ఫలానా వాళ్ళు జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు అని. ఇప్పుడు ప్రభుత్వం కొన్ని ప్రోత్సాహం ఇస్తుంది. వాళ్ళు వచ్చిన తర్వాత నువ్వు అప్పుడు అలా చేసావు, ఇప్పుడు ఇలా చేసావు అని వాళ్ళ మీద కక్ష తీర్చుకోకూడదు. మనిషి మారాడు, వాళ్ళకి అవకాశం కల్పించాలి, వాళ్ళకి మనం సహకరించాలి. ప్రభుత్వ అధికారులు కూడా పథకం ఇవ్వాలి.
వాళ్ళని మనం కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మిగిలిన వాళ్ళు కూడా వస్తారు. హింస వల్ల ప్రగతి కుంటుపడుతుంది. ఇప్పుడు మనకు ఇంజనీర్ కావాల్సిన వాళ్ళు, ఒక డాక్టర్ కావాల్సిన వాళ్ళు ఆ వృత్తి వదిలేసి తుపాకీ పట్టుకుంటామంటే అది దేశానికి మంచిది కాదు కదమ్మా. అంటే ఆ మనిషిని అతను హ్యాపీగా జీవించడానికి మనము అవకాశం కల్పించాలి.
కేంద్రంలో ప్రస్తుత ప్రభుత్వం పాలన ప్రారంభించినప్పటి నుంచి ముఖ్యంగా దృష్టి సారించింది క్లెన్లీనెస్, పరిశుభ్రత, స్వచ్ఛ భారత్ అంటూ.
స్వచ్ఛ భారత్,
సో ఈ స్వచ్ఛ భారత్ అనే నేపథ్యంలో గ్రీన్ రోయింగ్ ఇనిషియేటివ్ అని, సకారాత్మక్ సోచ్ అనే దాంట్లో మహిళల పాత్ర ఎంత ఉంది అనే దాని గురించి ప్రస్తావించారు ప్రధాని మోదీ. సో ఈ స్వచ్ఛ భారత్ అనేది లేదా పరిశుభ్రత అనేది ఒక దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తుందండి?
మొన్నే ప్రభుత్వం ప్రకటించింది స్వచ్ఛ భారత్ అవార్డులు. ఇండోర్కి ఎనిమిది సార్లు వచ్చింది వరుసగా. అంటే వాళ్ళు ఆ ప్రభుత్వం ప్రారంభించిన స్వచ్ఛ భారత్ ఆయన గాంధీ గారి ఆదర్శంగా తీసుకొని స్వచ్ఛ భారత్ గారి గాంధీ గారి కళ్ళజోడుని గుర్తుపెట్టారు. ఈ స్వచ్ఛ భారత్ అది ఉండకపోతే ఏమవుతుంది అంటేనమ్మా, నీకు చిన్న ఉదాహరణ చెప్తా. కొండ కరిగితే కాలనీ అవుతుంది. కొండలు కొట్టి ఆ రాళ్ళతో కాలనీ కడుతున్నాం, బాగుంది. కాలనీ పెరిగితే వాగు డ్రైనేజ్ అవుతున్నది. ముందు ఒక వాగు పారుతుంది, అక్కడేవో నాలుగు అపార్ట్మెంట్లు మనం కడుతున్నాం.
అవునండి.
అప్పటిదాకా ఆ వాగులో నీరు పశువులు తాగుతున్నాయి. ఆ రోడ్డు అంటే వెళ్ళిపోయే వాళ్ళు కూడా నీరు తాగుతారు, పంటకు వచ్చేది. ఇప్పుడు మన అపార్ట్మెంట్లు కట్టిన తర్వాత ఎంత వ్యర్థం మనం వాటిలో కలుపుతున్నాం, సముద్రంలో కలుపుతున్నాం. భారతదేశంలో నిజంగా చెప్పాలంటే కలుషితం కాని నది లేదు. దేనివల్ల? మనం స్వచ్ఛత పాటించకపోవడం వల్ల నదుల్లో నీరు కరిపేస్తున్నాం. గంగా ప్రక్షాళన ఇవన్నీ వస్తున్నాయి కదమ్మా, రీజర్వేషన్ ఆఫ్ రివర్స్ అని. ఏదైనా ఒక చిన్న ప్రయత్నం, a journey of thousand miles starts with a single step అని పది సంవత్సరాల కిందట ఈ స్వచ్ఛ భారత్ అని అప్పటిది ఈరోజు పదకొండు సంవత్సరాల తర్వాత చాలా ప్రాంతాల్లో వేరే ఈ స్వచ్ఛ భారత్లో భాగంగా పల్లెటూరులో బహిరంగ మల విసర్జన అయ్యేది, అది ఇప్పుడేమో మారింది కదా. నిర్మల్ గ్రామ పురస్కారాలన్నీ వచ్చాయి. మనం అనుకుంటే ఆరోగ్యం బాగుపడుతుంది. ఆరోగ్యం దెబ్బతినకుండా ఉండాలంటే ఈ స్వచ్ఛ భారత్ మిషన్లో అందరూ భాగస్వామ్యులు కావాలమ్మా.
అయితే చివరిగా ఇన్ని రకాల అంశాలని ప్రస్తావించే ప్రతిష్టాత్మక కార్యక్రమం మన్ కీ బాత్ ప్రజలకి చేరాలనుకుంటే మాధ్యమంగా ఆకాశవాణినే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎంచుకోవడం వెనుక ఉండే కారణం ఏంటండి?
ఎందుకంటే ప్రపంచంలో అతిపెద్ద ప్రసార వ్యవస్థలో భారతదేశంలో రేడియో akashvani ఒకటి, రెండు ఇప్పుడు రేడియో మన టీవీ కూడా.
హ్మ్. హ్మ్.
ఇవి ఫస్ట్ ఆయన మాట్లాడుతున్నారు. చాలామందికి ఈరోజు కూడా చదవలేని వాళ్ళు ఉన్నారు. పత్రికా ప్రకటన ఇవ్వచ్చు, కొంతమందే చదువుతారు.
హ్మ్.
ఇది మీరు వెళ్తూ వినొచ్చు. భారతదేశంలో తొంభై ఐదు శాతం ప్రాంతం రేడియో కవరేజ్ ఉంది. ప్రయాణిస్తున్నప్పుడు యాప్ల్లో వచ్చాయి, సెల్లో వచ్చింది, కారులో ఉంది. అంటే ప్రజలకి సందేశం అందడానికి సరి అయిన మార్గం అత్యంత వేగమైంది, అత్యంత చవక అయింది. రేడియో అందరికీ అందుబాటులో ఉంది. ఇది దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటి తొంభై ఏళ్ళు దాకా అవుతున్నది. ఇంత పెద్ద వ్యవస్థ, ఇంత చరిత్ర. ఇంకోటి రేడియోలో వచ్చింది అంటే ఒక నమ్మకం. ఎవరైనా ఉంటే రేడియోలో విన్నావా వార్తల్లో విన్నావా ఈ రోజుకు అడుగుతున్నారు. అంటే నమ్మకము, విస్తృతి, అందుబాటు ఇవన్నీ ఉండడం వల్ల ఆయన రేడియో ఎంచుకున్నారు అని నేను అనుకుంటున్నాను. ప్రజల కోసం పాటు బహుజన హితాయ బహుజన సుఖాయ అంత మంచి ధ్యేయంతో నడుస్తున్న ఈ రేడియోని ఆయన ఎంచుకోవడం చాలా ఆయన ఆలోచనకి ఇది ఒక నిదర్శనం అమ్మ.
ఓకే. ప్రధానమంత్రి గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో ఎన్నో అంశాలని ప్రస్తావిస్తూ ఉంటారు. సో ఇన్ని అంశాలని మనం ప్రస్తావించలేము. కాకపోతే సమయాభావం వల్ల ప్రధాని ప్రస్తావించిన అంశాలలో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాకు మా శ్రోతలకి ఇంత చక్కగా వివరించినందుకు, మీ అమూల్యమైన సమయాన్ని ఆకాశవాణి కోసం వెచ్చించినందుకు ఆకాశవాణి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే సార్.
నేను నమస్కారం అమ్మా. మరి ఆకాశవాణి శ్రోతలు కూడా రాబోయే మన్ కీ బాత్ కార్యక్రమాలు ప్రధానమంత్రి చెప్తున్నారు, మన కోసం టైం తీసుకొని ప్రజలకు చేరువ అవుతున్నారు. ఆ కార్యక్రమాలు మనం విన్నప్పుడే దానికి కూడా సార్థకత వస్తుందని నా అభిప్రాయం. నమస్కారం అమ్మా మణి, నమస్కారం.
నమస్తే సార్. ఇంతవరకు మన్ కీ బాత్ నూట ఇరవై నాలుగవ సంచికపై ముఖాముఖి విన్నారు. అతిథి ఆకాశవాణి విశ్రాంత కార్యనిర్వహణాధికారి ఆర్వి రమణమూర్తి. పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.